నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. మనకి ఈరోజు రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి మంచి కొలతలతో ఉన్నటువంటి లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ పరిధిలో ఉన్నటువంటి గ్రేటర్ విజయవాడ పరిధిలో ఉన్న నున్న ఏరియా అండి ఇది. ఇక్కడ నున్న దగ్గర మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మనకి చెరువు సెంటర్ దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి చెరువు సెంటర్ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు మంచి కొలతలో, అంటే యాభై లోతు యాభై ఆరు రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మూడు వందల పన్నెండు గజాలు సుమారుగా. ఇది మొత్తంగా కానీ హాఫ్గా కానీ ఇస్తారండి. ఇక్కడ మనకి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉంది. అలాగే మనకి కొత్తగా వచ్చినటువంటి ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ అయినటువంటి బైపాస్ రోడ్డు కూడా దీనికి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది మనకి మెయిన్ రోడ్డు సర్వీస్ సెంటర్ కూడా ఒక టూ పాయింట్స్ దూరంలో ఉంటుంది, రెండు వందల మీటర్ల దూరంలో. ఇక్కడ మనకి మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది. చెరువు సెంటర్ దగ్గర మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా చూడండి. ఇది ఎందుకంటే రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి, అలాగే విజయవాడ పరిధిలో ఉన్నటువంటి నున్న ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు యాభై లోతు యాభై ఆరు రోడ్డు ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు మొత్తంగా కానీ హాఫ్గా కానీ ఇస్తారండి. ఇక్కడ మనకి ఓనరు గజం వచ్చి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. అలాగే చుట్టూ ఇళ్ళు కూడా ఉన్నాయి. నున్న మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు మంచి కొలతలతో ఉంది. అలాగే వెస్ట్ బైపాస్ అయినటువంటి ఎన్హెచ్ ఫైవ్ బైపాస్ కూడా దీనికి హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ మనకి విజయవాడ గ్రేటర్ విజయవాడ కలిసే నున్న ఏరియా అండి ఇది. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి. హాఫ్ అయినా ఇస్తారు, ఫుల్ అయినా మొత్తం అయినా తీసుకునే అవకాశం ఉంది. ఉత్తరం పేసు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది దీనికి. అలాగే దీని దగ్గరలోనే ఒక మార్కెట్ యార్డ్ కూడా, కూరగాయల మార్కెట్. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.